అందరికీ నమస్కారం. Amma Prasad. గౌరవ వైఎస్ఆర్సిపి సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఒకే ఒక్క సూటి ప్రశ్న చాలాసార్లు అడిగాను. మీరు ఏదేదో మాట్లాడతారే కానీ నా మాటకి సమాధానం చెప్పడం లేదు. నా మాటకి సమాధానం చెప్పే వరకు మిమ్మల్ని వదలను. ప్రతిరోజు పెట్టమంటే వీడియో పెడతాను. రోడ్డు మీద జామకాయలు అమ్ముకునేవాడు, పబ్లిక్ గార్డెన్స్లో పల్లీలు అమ్ముకునేవాడు కూడా ఫోన్పే స్కానర్ పెట్టుకు తిరుగుతున్నాడు. ఐదు సంవత్సరాలు లిక్కర్ వ్యాపారం ఫోన్పే, గూగుల్ పే లేకుండా ఎందుకు చేశారు? ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. ఆ ఒక్క కారణం ఆన్సర్ చెప్పమని వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా సూటి ప్రశ్న వేస్తున్నాను. ఒక్కరైనా సమాధానం చెప్పండి దయచేసి. సంతృప్తికర సమాధానం సమాధాన సమాజానికి ఇవ్వవలసిన బాధ్యత మీ మీద ఉంది. జై తెలుగుదేశం.